KTV RK news కి స్వాగతం. గోదావరి గట్టున వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. విశ్వ బ్రాహ్మణ సంఘం ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా మాజీ అధ్యక్షులు నక్క చిట్టిబాబు కాలజ్ఞాన సృష్టికర్త శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహాన్ని రాజమహేంద్రవరం గోదావరి గట్టున ఏర్పాటు చేయాలని విశ్వ బ్రాహ్మణ సంఘం ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా మాజీ అధ్యక్షులు నక్క చిట్టిబాబు కోరారు. శనివారం విశ్వ బ్రాహ్మణ సంఘం నాయకులు, ప్రతినిధులతో కలిసి స్థానిక మున్సిపల్ కార్పొరేషన్లో రాజమహేంద్రవరం అర్బన్ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, మున్సిపల్ కమిషనర్లను కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ గోదావరి గట్టున కాలజ్ఞాన రచన చేసిన వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు తన వంతు కృషి చేస్తానని, మరీ ముఖ్యంగా ఆ మహనీయుని విగ్రహాన్ని తన సొంత ఖర్చుతో తయారు చేయించి ఇస్తానన్నారు. టీడీపీ ఆవిర్భావం నుండి విశ్వ బ్రాహ్మణులు తెలుగుదేశం పార్టీ వెంటే ఉన్నారని, అన్న నందమూరి తారక రామారావు వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర చిత్రంలో వీరబ్రహ్మేంద్ర స్వామిగా నటించి ఆయన మహిమలను, విశిష్టతను ప్రపంచానికి చాటారన్నారు. అటువంటి మహానీయమూర్తి విగ్రహాన్ని గోదావరి గట్టు ఏర్పాటు చేయడం ఆనందదాయకమన్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహ ఏర్పాటు విషయంలో మున్సిపల్ కమిషనర్ సుముఖత వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నక్క చిట్టిబాబు మాట్లాడుతూ చారిత్రక రాజమహేంద్రవరంలో గోదావరి గట్టున వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహాన్ని తప్పక ఏర్పాటు చేయాలన్నారు. ఈ విగ్రహాన్ని రాజమహేంద్రవరం అర్బన్ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ తన సొంత ఖర్చులతో తయారు చేయించి అందజేయనున్నారు. టీడీపీకి విశ్వ బ్రాహ్మణులు పట్టుకొమ్మలని, తాము ఎప్పుడూ పార్టీ వెన్నంటే ఉన్నామన్నారు. పార్టీ కూడా తమను ఆ రీతిలో గౌరవిస్తూ వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వ బ్రాహ్మణ సంఘం నాయకులు ముక్కాముల స్వామి, పోలుమూరు సతీష్ కుమార్, లక్కోజు వీరభద్రరావు, అనుపోజు వెంకటరమణ, ముసినాడు సాగర్, గుంటముక్కల రాజు, ముక్కాముల మణిబాబు, ఆమలోజీ శివప్రసాద్, గండేబత్తుల శ్యామ్, కడియం వీరబాబు, గుడివాడ కామేశ్వరరావు, పొన్నాడ అప్పలరాజు, బవిరి శివకుమార్, కోసిరి గోపి, వీరిని నాగేశ్వరరావు, గోల మోహన్ రావు, పమిడిపల్లి కోటేశ్వరరావు, కోమోజు రాధాకృష్ణ, వరద విశ్వనాథం, అమ్మవరపు భాస్కర్రావు, దేవరకొండ శంకరం, చింతాడ వీరబాబు, సింహాద్రి కోటేశ్వరరావు, చించినాడ తాతాజీ, ఎర్రగొండ సూరిబాబు, ధవళేశ్వరం రవిశంకర్, పొడుగు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం వీరు ఎన్నికల ముందు నుంచి కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి గారి యొక్క విగ్రహాన్ని గోదావరి ఘాట్ మీద ఏదైతే అనేకమైన ప్రముఖుల యొక్క విగ్రహాలు ప్రతిష్ఠ చేయబడ్డ ఆ ప్రాంతంలోని ఆ మహనీయుడు యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలని ఎన్నికల ముందు వారు అందరూ కూడా అభ్యర్థించడం జరిగింది. ఎన్నికలు అయిన తర్వాత మరి ఆ ప్రాంతంలోని రివర్ ఫ్రంట్ ఏదైతే ప్రాజెక్టు రావడం జరిగిందో అది జనవరిలోని ప్రారంభించుకోబోతా ఉన్నాం. ప్రారంభించుకున్నప్పుడు ప్రముఖుల యొక్క విగ్రహాలన్నీ కూడా ఆ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు జరుగుతూ ఉన్నప్పుడు హెచ్చుదిగులు లేకుండా అన్నీ కూడా ఒక సరిసమానమైన లైన్లో ఉండే విధంగా జరుగుతాయి. జరుగుతున్నప్పుడు అక్కడ ఎక్కడైతే అనువుగా ఉంటుందో ఆ ప్రాంతం తీసుకొని ఈయన విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని గౌరవ కమిషనర్ గారికి చెప్పడం, ఆయన కూడా అంగీకరించడం జరిగింది. అతి దగ్గరలో రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ని ప్రారంభించుకున్న తర్వాత ఈ విగ్రహానికి కావాల్సిన ఏదైతే స్థలాన్ని గుర్తించి పెద్దలందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా చూపించి ఆ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించే కార్యక్రమం నగర ఎమ్మెల్యేగా నేను తీసుకుంటున్నానని, అలాగే వారికి ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నెరవేర్చడం ఈ గొప్ప మహనీయుడి ఒక విగ్రహం. ఎందుకంటే ఆయన యొక్క పాత్రని విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పోషించడం జరిగింది. ఆనాడు ఆయన పాత్ర చేసిన దగ్గర నుంచి ఈ సామాజిక వర్గంలోనే అత్యధిక శాతం జనాభా తెలుగుదేశం పార్టీకి ఆయన చేసిన పాత్ర బట్టి కానివ్వండి, లేకపోతే ఎన్టీ రామారావు గారి మీద అభిమానంతో కానివ్వండి, అధిక శాతం జనాభా ఈ సామాజిక వర్గంలో తెలుగుదేశం పార్టీకి మద్దతుగా దశాబ్దాలుగా నిలుస్తూ ఉన్నారు. మరి ఈ రోజున అంతటి పార్టీని ఇన్ని దశాబ్దాలుగా మోసిన ఈ సామాజిక వర్గానికి సంబంధించిన మహనీయుడి ఒక విగ్రహాన్ని ఆ వ్యవహారం నడిపించి ప్రతిష్ఠించే భాగ్యం ఈ నగర శాసనసభ్యుడిగా నాకు రావడం అన్నది నేను ఒక అదృష్టం కింద భావిస్తా ఉన్నాను. త్వరగతిని ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఏనాటి నుంచో ఉన్న ఈ కళని నెరవేర్చే బాధ్యత నేను తీసుకుంటానని అందరికీ తెలియజేస్తా ఉన్నా.
మరి ఈ రోజున రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారిని, అలాగే స్థానిక శాసనసభ్యులు పెద్దలు ఆదిరెడ్డి వాసు గారిని కలవడం జరిగింది. మరి మాకు ఎప్పటి నుంచో ఒక కల, మా కులదైవం మరి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహాన్ని రాజమండ్రిలో మరి ప్రతిష్ఠించాలని ఎప్పటి నుంచో ఒక కోరిక. మరి అది ఎన్నికల ముందు వాసు గారితో మేము అడగడం జరిగింది. మరి ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకునే ఉద్దేశంతో ఈ రోజున కమిషనర్ గారిని కలిసి ఒక మెమోరాండం ఇద్దాం, మీరు రండి అని చెప్పడం, కమిషనర్ గారితో చెప్పడం కూడా జరిగింది. ఏదైతే మన గోదావరి బండ అయితే ఉందో మరి ఆ గోదావరి గట్టు మీద మరి విగ్రహ పెట్టడానికి కమిషనర్ గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆదిరెడ్డి వాసు గారు కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మరి మాకు ఫస్ట్ నుంచి కూడా మరి మా కులదైవం అనేటి ఎన్టీఆర్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సినిమాని తీసి దేశవ్యాప్తంగా ఒక గుర్తింపు, గౌరవాన్ని తీసుకొచ్చిన ఎన్టీఆర్ అంటే మాకందరికీ అభిమానం. ఎందుకంటే ఆయన వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రను దేశవ్యాప్తంగా మరి ఒక విశ్వబ్రాహ్మణ కులాన్ని ఏంటి, విశ్వబ్రాహ్మణులు చేసే వృత్తి దగ్గర నుంచి కూడా అందరికీ కూడా మరి చెప్పడం, మరి ఆ దైవం అన్ని చేసే కాలజ్ఞానం రాసి మరి భవిష్యత్తులో జరగబోయే అన్నీ కూడా ఆ రోజున కాల జ్ఞానంలో వివరించడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ రోజున అన్నీ కూడా ఆయన ఆ రోజున చెప్పిన ప్రతిదీ కూడా ఈ రోజున జరుగుతున్నాయని చెప్పి అందరూ గ్రహించడం జరుగుతుంది. మరి అటువంటి మహనీయుడి విగ్రహాన్ని రాజమండ్రిలో గోదావరి గట్టు మీద ప్రతిష్ఠించ చేయడానికి మరి దానికి అయ్యే ఖర్చులు కూడా మరి ఎమ్మెల్యే గారు భరాయిస్తానని చెప్పి చెప్పడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా ఆయనకి మేము కృతజ్ఞతలు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే మేమంతా కూడా మరి ఆ రోజున సినిమా తీసిన దగ్గర నుంచి కూడా 90% విశ్వబ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులై మరి అప్పటి నుంచి కూడా మరి తెలుగుదేశం పార్టీకి మేము అందరూ కూడా పనిచేయడం జరుగుతుంది. అలాగే మాకు ఇంకొక కోరిక కూడా ఉంది. ఇది అయిన తర్వాత మరి మాకు కమ్యూనిటీ హాల్ అయితే లేదు. కొన్ని కులాలకైతే వెనకబడిన తరగతి కులాలకైతే కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి. మేము కూడా త్వరలో కూడా కమ్యూనిటీ హాల్స్ కూడా ఆదిరెడ్డి వాసు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దానికి కూడా ఇది అయిన తర్వాత దానికోసం చూద్దాం, మామయ్య గారు మాట్లాడదాం అని చెప్పి మరి ఆయన చెప్పడం జరిగింది. రెండు పనులు కూడా విశ్వబ్రాహ్మణులకు ఎప్పటి నుంచో ఉన్న ఈ కల నెరవేరుతుందని చెప్పి సందర్భంగా మరి అందరికీ తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమం చేస్తున్న మరి మాకు అన్ని రకాల సహకరిస్తున్న ఆదిరెడ్డి వాసు గారికి, అలాగే కమిషనర్ గారు కూడా సైట్ వెంటనే ఇస్తాన్నందుకు కమిషనర్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.